నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు nivvas valmiki గారు ఉన్నారు. వాల్మీకి గారి అనేక వీడియోస్ మీరు చూస్తూ వస్తున్నారు. అయితే ప్రతి ఒక్కళ్ళం కూడా సార్ నేమ్ కరెక్షన్ అనేది చేయించుకుంటూ ఉంటాం కదా. చేయించుకోవడంతో పాటు మీరు అంటారు ఆ నేమ్ వైబ్రేషన్స్లో జర్నీ చేయాలి అని అంటూ ఉంటారు.
వారి జన్మ వైబ్రేషన్లో
జన్మ వైబ్రేషన్స్లో జర్నీ చేయాలి అంటారు.
జర్నీ చేయాలి
అంటే అది ఎలా పాసిబుల్ అవుతుంది? ఒక పర్సన్కి నేమ్ కరెక్షన్ చేయించుకున్న తర్వాత జన్మ వైబ్రేషన్స్లో ట్రావెల్ చేయాలి అని అంటే కనుక దానికి మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, ఎంతవరకు గైడెన్స్ ఇస్తారు అనేది మీ మాటల్లో చెప్తారా?
తప్పకుండా అండి. ఓకే, ఇది చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండి మేడం గారు అడిగింది. మరి నేను ప్రతి కస్టమర్తోనూ ఏం చెప్తుంటానంటే, మీరు నేమ్ కరెక్షన్ని 14 డైమెన్షన్లో చేసుకోవటం మంచిదే, కానీ దాంతోపాటు మీరు మీ జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయాలండి అంటున్నాను. అలాగే నా కస్టమర్స్ అందరికి కూడా అది ఎలా చేయాలో చెప్తున్నాను. వాళ్ళకి అసలు ఇది ఒక సమస్యే కాదు, అంటే అసలు ఒక సందేహమే కాదు. అయితే ఎవరైతే 14 డైమెన్షన్లో చేయించుకోకుండా ఏదో విధంగా 5 నిమిషాలు 10 నిమిషాల్లో చేయించుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ డౌట్ రావడం పరిపాటి. అయినప్పటికి కూడా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. అసలు జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయడం అంటే ఏంటి? జన్మ వైబ్రేషన్ గురించి మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం. ఇండెక్స్ ఆర్పి, ఇది ఒక పర్సన్ యొక్క జన్మ వైబ్రేషన్. ఈ ఇండెక్స్ ఆర్పిని బట్టి మనం లక్కీ నెంబర్స్ని తయారు చేసుకుంటాం. హార్మోనీస్ ప్లస్ ఇండెక్స్ ఆర్పీల ద్వారా మనకి లక్కీ నెంబర్స్ వస్తాయి. ఒకరికి లక్కీ నెంబర్స్ ఇవి అనుకుందామండి. లక్కీ నెంబర్స్ 2 3 6 7 9 అనుకుందామండి. ఇప్పుడు ఈ పర్సన్ 14 డైమెన్షన్స్లో నేమ్ చేయించుకున్నాడు. ఫుల్ పాజిటివ్ ఆ నేమ్లో ఉంది. రోజు దాన్ని కోర్సులో రాసుకుంటున్నాడు. ఆ యొక్క పాజిటివ్ని అతను పొందే దిశగా అతని యొక్క ప్రయాణం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇతనికి ఒకరు కొంత అమౌంట్ ఇవ్వాలి, ఒక 5 లక్షల అమౌంట్ ఇవ్వాలి. అయితే చాలా కాలం నుంచి ఇవ్వడం లేదు. ఇప్పుడు ఆ అమౌంట్ తీసుకోవడానికి ఇతను బయలుదేరాలి. అయితే ఈరోజు బయలుదేరాడు. ఈరోజు అంటే డేట్ ఏంటి? ఈరోజు మనకి 14/2/2024. ఈరోజు బయలుదేరితే మరి అతనికి పాజిటివ్ ఉంది, నేమ్ ద్వారా పాజిటివ్ వచ్చింది. మరి ఇప్పుడు ఆ అమౌంట్ రావాలి అతనికి. కానీ అతను బయలుదేరిన డేట్ ఇది. దీని ప్రకారం ఈ రోజు యొక్క వైబ్రేషన్ చూసినట్లయితే మనం 1 + 4 5, 5 + 2 7, 7 + 2 9, 9 + 2 11, 11 + 4 15, మళ్ళీ 1 + 5 6. ఈ రోజు యొక్క వైబ్రేషన్ 6, అంటే డెస్టినీనే వైబ్రేషన్ అంటారు. వైబ్రేషన్ 6. మరి ఈ 6 అనేది లక్కీ నెంబర్లో ఉంది కాబట్టి ఈరోజు ఇతనికి సక్సెస్ఫుల్గా ఆ డబ్బు వస్తుంది. ఇది జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయడం అంటే. ఫర్ ఎగ్జాంపుల్ ఇతను 16వ తారీఖు వెళ్ళాడు అనుకోండి, 16/2/2022 వెళ్ళాడు అనుకోండి, 1 6 7 2 9 2 11 2 13 4 17, అంటే 1 + 7 8. అంటే అతను బయలుదేరి వెళ్ళిన రోజు వైబ్రేషన్ 8. మరి 8 ఇతను లక్కీ నెంబర్స్లో ఉందా? లేదు. అంటే ఇతను తన జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయకుండా వ్యతిరేకంగా జర్నీ చేస్తున్నట్టు. ఇప్పుడు అతనికి రావాల్సిన డబ్బు రాకపోగా అసలు అది కట్ అయిపోతుంది. ఇక అసలు నేను ఇవ్వను, ఏం చేసుకుంటో చేసుకో అనే పరిస్థితికి వస్తుంది. సో ఇది జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయటం అంటే. ఇప్పుడు ఇతను ఒక వ్యాపారం చేయదలుచుకున్నాడు. జనరల్గా ఏం చేస్తారు, nivvas valmiki గారు మాకు నేమ్ ఇచ్చారు, 14 డైమెన్షన్లో ఇచ్చారు, బాగా ఫుల్ పాజిటివ్ ఉంది, ఇక నేను ఏం చేసినా ఓకే అనుకొని ఇక నన్ను సంప్రదించకుండా అతనేం చేశారు, ఒక 50 లక్షలు పెట్టుబడి పెట్టిన ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేశాడు. అలా స్టార్ట్ చేసిన రోజు మొత్తం కూడా చూసుకుంటే వైబ్రేషన్ అతనికి 1 వచ్చింది. మరి 1 అతను లక్కీ నెంబర్లో లేదు. అప్పుడేమవుతుంది, అతను జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయలేదు, ఆపోజిట్ వ్యతిరేకంగా వెళ్ళినట్టు. అతను 50 లక్షలు పెట్టి చేసే ఆ బిజినెస్లో ఖచ్చితంగా లాస్ వస్తుంది. ఇది చూసి కొంతమంది ఏమంటారు, న్యూమరాలజీ అన్నారు, మంచి పాజిటివ్ అన్నారు, బాగా కోర్సు రాశారు, మరి ఇతనికి లాస్ ఎందుకు వచ్చింది అంటారు. విషయం ఏంటి, అతను జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయకపోవటం. మరి ఇలా జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయటం అనేది అందరికీ సాధ్యపడిద్దా అంటే సాధ్యపడుతుంది. ఇక్కడ నిష్ణాతులైన న్యూమరాలజిస్టులు ఉంటేనే సాధ్యపడుతుంది. ఇప్పుడు నా కస్టమర్ నేనేం చేస్తాను, అతనికి నేమ్ ఇచ్చిన తర్వాత అతన్ని న్యూమరాలజీలో ఎడ్యుకేట్ చేస్తాను. ఏ రోజు ఏ పని పెట్టుకోవాలి, అది ఎలా చూసుకోవాలి, ఎంతగా ఎడ్యుకేట్ చేస్తారంటే నా కస్టమర్ని, వాళ్ళ ఇంట్లో వాళ్ళు నా కస్టమర్స్ కాకపోయినా వాళ్ళకి కూడా ఇతను చూసుకోగలిగేంత అతన్ని ఎడ్యుకేట్ చేస్తాను. సో ప్రతిదీ అతను తెలుస్తుంది, అతను వ్యతిరేకంగా వెళ్ళడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఫీజు తీసుకునేది ఒక్కసారే, కానీ నా సపోర్టు ఇలా లైఫ్ అంతా కూడా ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను మళ్ళీ మళ్ళీ చెప్పి మళ్ళీ మళ్ళీ ఫీజు తీసుకోవటం ఉండదు. ఒకసారి ఫీజు తీసుకుంటే వాళ్ళకి కంటిన్యూషన్గా సర్వీస్ని ఇస్తూ ఉంటాను. కాబట్టి ఎవరైనా సరే మరి 14 డైమెన్షన్లో నేముంది, ఓకే, మరలా నన్ను జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయమంటున్నారు అని మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. అది ఎప్పుడు మీకు సరైన న్యూమరాలజిస్టు మీకు నేమ్ ఇవ్వకపోతే తప్పదు, మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిందే. కాబట్టి మీరు 14 డైమెన్షన్స్లో నేమ్ కనుక చేసుకున్నట్లయితే మన దగ్గర మీకు ఆ యొక్క మీ వైబ్రేషన్లో ఎలా జర్నీ చేయాలి అనే సర్వీస్ని కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది, దాన్ని మీకు నేర్పించడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ ఆలస్యం, మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మా వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, ఆ డీటెయిల్స్ ఏం కావాలో చెప్తారు. ఆ తర్వాత నా నెంబర్ మీకు ఫార్వర్డ్ చేస్తారు. నేను మీకు అపాయింట్మెంట్ డేట్ ఇచ్చి చక్కగా రిలాక్స్గా 20 నుంచి 30 గంటల వరకు రిలాక్స్గా మీ నేమ్ని 14 డైమెన్షన్స్లో చేసి మీ యొక్క జన్మ వైబ్రేషన్ ఎంత, మీ యొక్క లక్కీ నెంబర్స్ ఏంటి, మీ యొక్క లక్కీ సైడ్ ఏంటి, లక్కీ డేట్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, ఇలా మీరు ఎవరితో పార్ట్నర్షిప్ చేయొచ్చు, అది బిజినెస్సా లేకపోతే మ్యారేజీనా లేకపోతే ఫ్రెండ్షిప్పా, ఇలా ఎవరితో చేయొచ్చు, ఎవరితో చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా మీకు మీకే అర్థమయ్యేలాగా ఇక మీరు ఎంత అభివృద్ధి చెందొచ్చు, మీ స్ట్రెంత్ కలిగి ఉన్న వాళ్ళు ఎంత అభివృద్ధిలో ఉన్నారు, మీరు దీన్ని ఎంత అభివృద్ధిలోకి తీసుకెళ్ళొచ్చు మీ లైఫ్ని అనే విషయాల్ని మీకు చెబుతూ ఆధ్యాత్మికంగా ట్రెడిషనల్గా మూడు బలమైన దోషాలు ఉంటాయి. ఒకటి పునర్పు దోషం, రెండు కాలసర్ప దోషం, మూడు కుజదోషం. ఇవి కూడా ఏమైనా ఉన్నాయేమో చూసి అవి కూడా ఉంటే అవి కూడా న్యూట్రల్ అయ్యేలాగా, అంటే వాటి యొక్క చెడు ప్రభావం మన మీద ఉండే విధంగా ఉండని విధంగా దానిలో కూడా దాని ప్రకారం కూడా మీకు కరెక్షన్లో చేర్చి మీకు లైఫ్లో ఇక ఎలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా మీ యొక్క లైఫ్ జర్నీని మీరు కొనసాగించుకునేలాగా మీకు 14 డైమెన్షన్స్లో నేముని చేయడం జరుగుతుంది. అయితే ఒక మనవండి, మీరు ఈ రోజున గనక ఆ డీటెయిల్స్ పంపిస్తే వెంటనే మీకు రావడం అనేది జరగదండి. ఎందుకంటే మీకంటే ముందు చాలామంది పంపించి ఉంటారు. ఆ ఆర్డర్ ప్రకారం మాత్రమే మీకు అపాయింట్మెంట్ డేట్స్ని ఇవ్వటం జరుగుతుంది. సో ఇది అండి, మీరు జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయటం అనేది చాలా చిన్న విషయం అండి. దాన్ని కూడా నేను కరెక్షన్లో భాగంగానే మీకు నేర్పించి మీ చేత ప్రాక్టికల్గా చేపిస్తాను. కాబట్టి వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇది ఈ వీడియోలో జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయటం ఎలా.